ఇంకో వాన తట్టుకోలేక మేము కార్లో వచ్చినాం. మా బస్సగాడు మారేస్తుంది. మామను చూసి ఒక్క బసవగాని కాడనే కొంచెం పొట్టిగా ఉంది అంతే. భయంకరమైన వర్షం, భారీ వర్షం, తప్పలేదు పరిస్థితి. మరి వర్షానికైనా పశువులను చూసుకోవాల్సిందే, అది ఆకలి కూడా ఉండలేము కదా. ఈసారి భారీ వర్షాలకు గడ్డివాములు కూడా మొత్తం మురిగిపోయినాయి. గడ్డి లేదు, పచ్చిగడ్డి కోసుకొచ్చే పరిస్థితి లేదు. అందుకే నిన్న వర్షంలా కోసిన గడ్డి తీసుకొచ్చి ఇంట్లో వేసినాం. మామ నవీన్ అలిగింది, ముసి ముసి నవ్వుకుంటూనే తీస్తుంది. మంచిగా గొనె సంచి నెత్తిన కప్పుకొని నిలబడిన కష్టపడి తీసేస్తుంది. బాగా పని చూసి కొట్లాడాలి మనం కూడా, అట్లయితే ఇంకా పని చేసే తప్పుతుంది అన్నట్టు. వీడియో చూసి తీస్తున్నాని ఏమంటలేదు, వీడియో బంద్ చేస్తే తిడుతుంది, అందుకే వీడియో ఆన్ చేసి పెట్టిన. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు అయినా తప్పదు కదా, పశువులు ఉన్నాయిగా, అందుకని పని చేసుకోక తప్పదు. మేము రోజు గడ్డి కోసుకొచ్చేసేటోళ్ళం, కానీ ఈ గడ్డి కూడా వాన పడుతుంది. మా పక్కోళ్ళు వర్షం కోసిర్రు. ఆ గడ్డిని ఇంట్లో వేసి ఫ్యాన్ వేసి గడ్డి ఒట్టిగా చేసి ఆవుల కాడేస్తున్నాం. తప్పలేదు పరిస్థితి. మా ఆమెనేమో నాతో అలిగింది, అందుకనే పెండ తీస్తుంది మాట్లాడకుండా. అయినా అప్పుడప్పుడు కొట్లాడితే మనకు కొంచెం ప్లస్ అవుతుంటుంది, పని తప్పుతుంది. ఆడవాళ్ళు మాట్లాడలేక కూడా పని చేస్తారు అన్నట్టు. ఈ వానకు చలికి తిని పండుకుందాం అనుకుంటాం, కానీ పసులు ఉండే కాబట్టి అట్లా అనిపించదు. కంపల్సరీ పని చేయాల్సిందే, ఎందుకంటే అవి మనతో పాటు జీవులు కదా, అవి విడిచిపెట్టి తిని పండుకోలేము. పండుకున్న మనశ్శాంతి ఉండదు. కంప ఓ మా ఆమె సంచేసుకొని ఏం బిల్లు అప్పిస్తున్నారు నాయన మొత్తం. ఈయన వచ్చింది చూడయ్యా, ఈమె ఈమె కూడా దువ్వాలని వచ్చింది కాంపిటీషన్కు, పోటీకి వచ్చింది. ఆయన ఒక్కనికే దువ్వుతావా నాకు దువ్వవా అని వాళ్ళు కొట్లాడుతున్నారు. నేను ఎక్కువ వచ్చిన బస్సగాడు ఎక్కువ వస్తాడు, అవి వచ్చి ఇంకా మా ఆమె గోనె సంచి చేసుకొని ఒకటే తిప్పుతుంది. వెనకడికి మా ఊర్లో బర్ల కాడ జీతగాళ్ళు గోనె సంచులు వేసుకొని పెంటలు తీసేటోళ్ళు అన్నట్టు. ఆ రేంజ్లో బిల్డప్ ఇస్తుంది. అది ఎప్పుడు వేసుకొని గోనె సంచి కాబట్టి అది ఊసి ఊసిపోతుంది. ఈ భారీ వర్షాలకు గడ్డి లేక నిన్న చేను కోసిండ్రు. ఆ చేను గడ్డి తీసుకొచ్చి ఈడేసినాం.
నేను తిప్పేస్తా గడ్డి.
ఈ గడ్డి నాననికి నాది ఎండని కానీ ఇంకో ఇంట్లో ఫ్యాన్ వేసినాం. ఫ్యాన్ కింద గడ్డి పెట్టి ఆరబెట్టి ఇదే గడ్డి ఆవులకు వేస్తున్నాం. పోయినసారి పెద్ద వానలకు గడ్లు మొత్తం పోయినాయి. గడ్డి మామూలు బొక్కలు పడి మొత్తం మురిగిపోయినాయి. చాలా దరిద్రంగా ఉంది పరిస్థితి. ఈ వానలకు పశువులకు చాలా ఇబ్బంది అవుతుంది. పశువుగ్రాసం దొరకక నానా తిప్పలు పడుతున్నాం. పోనీ పచ్చిగడ్డి కోసుకొస్తామంటే వానలకు ఏడ బాగుండదు. మా దూడనేమో తొందర తొందర వేస్తుంది. ఇంకోటి కూడా వచ్చింది. ఇది గడ్డి అయినా మళ్ళీ లేట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎట్లా చేస్తారో.